Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి కాంటెంట్ మెటీరియల్ కావచ్చు, మిగతా పీడిఎఫ్ నోట్స్లు కానివ్వండి, ఏమైనా ఉంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తున్నాను. అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి డైలీ అప్డేట్ని కూడా అందించడం జరుగుతుంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో. మీకు ఈ నోట్స్లు కావచ్చు, డైలీ అప్డేట్స్ కావచ్చు, కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. నేను కామెంట్ సెక్షన్లో WhatsApp group link comment pin చేసి పెడతాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ని పెడతాను. అక్కడ నుండి మన యొక్క గ్రూప్లలో వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీకు పీడిఎఫ్ నోట్స్లు అక్కడ అన్ని ఫ్రీగా అందించబడుతున్నాయి. డిఎస్సికి సంబంధించి కావచ్చు, టెట్కి సంబంధించినవి కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని మెటీరియల్స్ని అక్కడ నేను పెట్టడం జరుగుతుంది. తెలంగాణకు సంబంధించిన నోట్స్, అదేవిధంగా ఏపీకి సంబంధించిన కావాలనుకుంటే అవి కూడా నేను షేర్ చేస్తాను మీకు. ఇక్కడ మనకు ఆ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే, మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మన యొక్క ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్ అందించడం జరుగుతుంది. ఒకవేళ యూట్యూబ్లో చెప్పకుండా నేను వాట్సాప్ గ్రూప్లలో ఎప్పటికప్పుడు మీకు ఏమైనా లేటెస్ట్ అప్డేట్ ఉంటే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే హారిజంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే త్వరలో జీవో అయితే ఇవ్వబోతుంది మన ప్రభుత్వము. రద్దు కానున్న పాత రోస్టర్ పాయింట్లు భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దానికి అనుగుణంగా మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము ఆ దానికి అనుగుణంగా ఒక జీవో అయితే రిలీజ్ చేయబోతుంది. ఆ జీవో ఆధారంగా ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అయినటువంటి అన్ని ఫలితాలు ఈ వారంలోగా వచ్చేస్తాయి. మనకు దాదాపుగా గ్రూప్ ఫోర్ రిజల్ట్ కావచ్చు, జేఎల్ గురుకులకు సంబంధించినటువంటి ఇవి అన్ని రిజల్ట్ తొందరలోనే రాబోతున్నాయి. అన్ని ఫలితాలు వస్తాయి మనకు ఈ జియో రిలీజ్ కావడం వల్ల. హారిజెంటల్ ప్రకారం ఇప్పుడు రోస్టర్ పై అంటే రోస్టర్స్ కూడా చేంజ్ అవుతాయి. ఎందుకంటే అప్పుడు వర్టికల్లో అమ్మాయిలకు ఎక్కువ పోస్టులు కేటాయించడం జరిగింది. అన్ని కొన్ని పోస్టులు కొన్ని రోస్టర్స్ అటు ఇటు అయ్యే అవకాశం అయితే ఉన్నాయి కొన్ని మహిళలకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే త్వరలో జీవో, రద్దు కానున్న పాత రోస్టర్ పాయింట్లు భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు. అంటే ఫ్యూచర్లో భర్తీ చేసే వాటికి అన్నిటికీ హారిజంటలే ఉంటుంది. అదేవిధంగా ఆ రద్దు ఇప్పుడు రద్దు కావడం వల్ల పాత రోస్టర్ పాయింట్స్ ఏవైతే కొన్ని చేంజ్ అవుతాయి. అంటే మహిళలకు కొన్ని పోస్టులు అనేటివి తగ్గుతాయి. ఆ గ్రూప్ ఫోర్, జేఎల్, డిఎల్, అదేవిధంగా మీకు అయినటువంటి మన గురుకులకు సంబంధించిన రిజల్ట్ ఇవన్నీ కూడా తొందరలోనైతే వాటికి సంబంధించిన రిజల్ట్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వివిధ పోస్టుల భర్తీకి అడ్డంకిగా మారిన రిజర్వేషన్ల ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలోనూ సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణలో హారిజంటల్ విధానంలో పోస్టుల భర్తీ చేయాలని డిసైడ్ అయింది. దీనికి తగ్గట్టు వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ అధికారులు సీఎంఓకి ఫైల్ పంపినట్టు తెలిసింది. దీని ప్రకారమే భవిష్యత్తులో జరిగే అన్ని పోస్టులకు హారిజంటల్ విధానంలో భర్తీ చేయనున్నారు. సో ఇది ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు రిజల్ట్ ఇవ్వడంలో. కాబట్టి రిజల్ట్ ఇచ్చేసి వాళ్ళు కోర్టులో సమాధానం చెప్పుకుంటారు. ఇదే అమలైతే పురుష అభ్యర్థులకు పోస్టులు పెరిగే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రస్తుతం వర్టికల్ రిజర్వేషన్ అమలవుతుంది. గ్రూప్ వన్లో మొత్తం ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తే దీనిలో రెండు వందల ఇరవై ఐదు పోస్టులు మహిళలకు కేటాయించారు. ఈ విధానంతో పురుష అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని కొందరు గతంలో హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై హైకోర్టు స్పందించి హారిజంటల్ విధానంలోని పోస్టులు భర్తీ చేయాలని ఆదేశించింది. ఈ సందర్భంగా రెండు వేల ఏడులో Rajasthan public service commission Rajesh Kumar మధ్య జరిగిన కేసు విషయంలో సుప్రీంకోర్టు హారిజంటల్ విధానం అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చినట్టు గుర్తు చేశారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఎవరు పట్టించుకోలేదు. తాజాగా గ్రూప్ వన్ కేసు విషయంలో హైకోర్టు కూడా చెప్పడంతో హారిజంటల్ విధానంపై చర్చ మొదలైంది. తెలంగాణ హైకోర్టు తీర్పుకు అనుగుణంగా హారిజంటల్ విధానం అమలు చేస్తామని టీఎస్పీఎస్సీ తెలిపినా అప్పటికి బీఆర్ఎస్ సర్కార్ పెద్దగా పట్టించుకోలేదు. హారిజంటల్ విధానం అమలుపై సర్కార్ జీవో ఇవ్వలేదు ఇవ్వలేదు. దీంతో పలు పోస్టులకు నిర్వహించిన పరీక్షలను రిజల్ట్ను టీఎస్పీఎస్సీ గురుకుల బోర్డు ప్రకటించలేకపోయింది. త్వరలో హారిజంటల్ విధానం అమలు చేస్తూ సర్కారు జీవో ఇస్తే అన్ని రిక్రూట్మెంట్లను కదలిక రానున్నది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు గురుకుల, గ్రూప్ ఫోర్, జేఎల్ వాటికి సంబంధించిన రిజల్ట్ అయితే వస్తాయి తొందరలోనే. కొత్త రోస్టర్ ఎట్లుంటుందో, తాజాగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రిక్రూట్మెంట్ పై దృష్టి పెట్టింది. అయితే దీనికి అడ్డంకిగా ఉన్న రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాలని తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నది. అయితే హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అన్ని పోస్టులకు హారిజంటల్ విధానంలోనే భర్తీ చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేసింది. దీంతో వర్టికల్ విధానంలో ఉండే పాత రోస్టర్ రద్దు కానుంది. తాజాగా కొత్త రోస్టర్ను అధికారులు తయారు చేసి సీఎం ఆమోదానికి పంపినట్టు తెలిసింది. అయితే ప్రస్తుతం వర్టికల్ విధానంలో ఉదాహరణకు పది పోస్టులను భర్తీ చేస్తే దాంట్లో ప్రత్యేకంగా వివిధ కేటగిరీలో ఆరు పోస్టులు ఉమెన్స్ కు రిజర్వేషన్ చేశారు. దీంతో పాటు మరో మూడు ఓసీ, ఒక ఎస్సీ ఓకే ఎస్సీ ఓపెన్ కేటగిరీలో పెట్టిన దీంట్లో పురుషులకు పాటు మహిళలతో పోటీ పడే అవకాశం ఉంది. ఇలా ఎక్కువ పోస్టులు మహిళలకు వస్తున్నాయని దీనిపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో ఈ విధానానికి స్వస్తి పలుకుతున్నారు. హారిజంటల్ కొత్త విధానంలో మొత్తం ముప్పై మూడు శాతం మహిళలకు పోస్టులు ఉండేలా చర్యలు తీసుకుంటారు. అంటే మొత్తం వేకెన్సీ వేకెన్సీస్ ఎన్ని అయితే ఉన్నాయో దాంట్లో థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే మహిళలకు కేటాయించబడతాయి. మళ్ళీ ఈ పురుష మళ్ళీ మిగిలిన పోస్టులలో మళ్ళీ మహిళలు వచ్చే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఓపెన్ కేటగిరీలో మహిళలు సెలెక్ట్ అయినా వాళ్ళని కూడా థర్టీ త్రీ పర్సెంట్లోనే కౌంట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఏపీలో రెండు వేల పదహారు నుంచి హారిజంటల్ విధానం అమలు చేస్తుండగా తాజాగా దాన్ని మార్చి చేసింది. దీనిలో ప్రత్యేకంగా ఉమెన్ రిజర్వేషన్ రోస్టర్ పూర్తిగా తీసేసి భర్తీ చేసే పోస్టులలో ముప్పై మూడు శాతం అమలు చేస్తున్నారు. అయితే తెలంగాణలో ఎలా అమలు చేస్తారనేది త్వరలో అయితే స్పష్టత రానున్నది. మొత్తానికి ఈ జీవో రావడం వల్ల ఎగ్జామ్స్ అయినటువంటి అన్ని రకాల రిజల్ట్ అయితే తొందరలోనే రాబోతున్నాయి. గ్రూప్ ఫోర్, జేఎల్, అదేవిధంగా గురుకులకు సంబంధించినటువంటి రిజల్ట్ అయితే మీకు తొందరలోనే రాబోతున్నాయి. ఇక్కడ చూడండి, మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో ఉత్తర్వులు మనకు తొందరలోనే వాటికి సంబంధించిన జీవో మనకు ఎలక్షన్ కోడ్ లోపే వచ్చేస్తుంది. ఫలితాలకు అడ్డంకులు ఉన్నాయి. ఇవన్నీ దాదాపుగా ఇరవై వేలకు పైగా పోస్టులకు రాత పరీక్షలు నిర్వహించి ఫైనల్ కీలు ఇవ్వడం జరిగింది. ఆ పోస్టులకు జారీ చేసిన నోటిఫికేషన్లో ప్రభుత్వ సర్వీసు నిబంధనల ప్రకారం మహిళలకు వర్టికల్ రిజర్వేషన్ల ప్రకారం పోస్టులు రిజర్వ్ అయ్యాయి. దాని ద్వారా చాలా మంది పురుష అభ్యర్థులు నష్టపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా హారిజంటల్ విధానాన్ని అమలు చేయాలి. దాని ద్వారా అందరికీ మేలు జరుగుతుంది, ఇటు మహిళలకు ఇటు పురుషులకు. కాబట్టి అదే యొక్క తీర్పుని, అదే రాజ్యాంగబద్ధమైన తీర్పు కాబట్టి, రాజ్యాంగబద్ధమైనది హారిజంటల్ విధానమే కాబట్టి దానికి అనుగుణంగా ప్రభుత్వము జియో అయితే ఖచ్చితంగా తొందరలోనే మనకు ఇస్తుంది. దాని ద్వారా మనకు ఆ ఎగ్జామ్స్, రాబోయే ఎగ్జామ్స్కి ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఇప్పుడు అయిపోయిన వాటికి కూడా రిజల్ట్కి ఎలాంటి అడ్డంకం ఉండదు. రిజల్ట్స్ కూడా ఈజీగా ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా గురుకుల గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాసి చాలా రోజులు అవుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆరు వందల అరవై పోస్టులతో గ్రూప్ వన్. గత ప్రభుత్వం ఐదు వందల మూడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తే ప్రస్తుతం అదనంగా చేరిన ముప్పై ముప్పై ఏడాది చివరికి ఇంకో నూట ముప్పై ఖాళీ. కొత్త నోటిఫికేషనా లేక సప్లిమెంటరీనా? కేబినెట్ భేటీలో తుది నిర్ణయం. సుప్రీంలోను కేసును వెనక్కి తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. గ్రూప్ వన్ పోస్టులను పెంచేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు తెలిసింది. అదనంగా ముప్పై పోస్టులు ఖాళీగా ఉన్నట్టు అధికారులు అయితే గుర్తించారు. ఈ ఏడాది చివరి మరో వారం ఒక నూట ముప్పై ఖాళీ అవుతున్నాయి. ఖాళీగా ఉన్న పోస్టులకు మాత్రమే భర్తీ ప్రక్రియ చేపట్టాలా, త్వరలో ఖాళీ అయ్యే పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇవ్వాలా అనే అంశంపై రేపటి మంత్రివర్గంలో నిర్ణయం ఉంటుందని ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఆరు వందల అరవై పోస్టులతోటి మళ్ళీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించిన సుప్రీంకోర్టులో టీఎస్పీఎస్సీ అప్పటి టీఎస్పీఎస్సీ కోర్టు కేసు సుప్రీంకోర్టులో కేసు వేసింది. దాన్ని కూడా వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉంది. వెనక్కి తీసుకొని మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ రోజు ఎల్లుండి మనకు కేబినెట్ నిర్ణయం తీసుకొని మనకు ఈ టూ టూ త్రీ డేస్లో ఈ గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఆ పాఠశాల విద్యలో పర్యవేక్షణ బలోపేతం, ఆ దిశగా సమయమత్తం సమయం సమయమత్తమవుతున్న సర్కారు నివేదిక ఇవ్వాలని అధికారులకు అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఆ డిపిడిఓ ఎంఈఓ పోస్టులను ఫిలప్ చేసే ప్రయత్నంలో అయితే ఉన్నారు. దానికి సంబంధించిన ఏకీకృత సర్వీస్ రూల్స్ ఉన్నాయి. అది పెద్ద ఇప్పట్లో అయ్యే పని కాదు. అది కోర్టులో కేసు ఉంది, అది కొన్ని సంవత్సరాల పుంట. ఇరవై ఒకటి వరకు బిఎడ్ ప్రవేశ పరీక్ష దరఖాస్తులకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓపెన్ బిఎడ్ చేసే చేద్దాం అనుకున్న వారు ఫిబ్రవరి ట్వంటీ వన్ వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. మీకు ఇంకో విషయం ఏంటంటే నిన్న సీఎం గారి మీటింగ్లో పదిహేను వేల ఉద్యోగాలు పదిహేను రోజులలో భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ కాదు అది, ఆల్రెడీ పాత నోటిఫికేషన్ అయితే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కూడా రావడం జరిగింది. వాటికి సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్స్ కావచ్చు, వాటికి వారికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత హైకోర్టులో మళ్ళీ కేసు వేయడం కానీ, తొలగించడం కానీ, కొన్ని క్వశ్చన్స్ తొలగించాలి, కొన్ని క్వశ్చన్స్ ఆప్షన్స్ ఇచ్చారని మళ్ళీ హైకోర్టు అనేది రిజల్ట్ని స్టే ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా మళ్ళీ హైకోర్టు మళ్ళీ కమిటీ వేయడం జరిగింది. కమిటీ వేసిన తర్వాత మళ్ళీ రిజల్ట్ని అనౌన్స్ చేసేది ఉంది. కాబట్టి ఆ పదిహేను రోజులలో పదిహేను వేల ఉద్యోగాలు అనేవి అనౌన్స్ చేస్తారు. అవి పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది, కొత్త నోటిఫికేషన్ కాదు. కొన్ని పేపర్లలో మళ్ళీ నోటిఫికేషన్ అని ఇచ్చారు, నోటిఫికేషన్ కాదు. అయిపోయిన ఎగ్జామ్ వాటికి అపాయింట్మెంట్స్ అయితే అపాయింట్మెంట్స్ కానీ ఫైనల్ రిజల్ట్ కానీ ఇచ్చే అవకాశం ఉంది. పోలీసులకు సంబంధించి మన పీసీకి కానిస్టేబుల్కి సంబంధించిన రిజల్ట్ పదిహేను రోజులలో పదిహేను వేల ఉద్యోగాలని చెప్పింది ఏంటంటే పాత నోటిఫికేషన్కి అపాయింట్మెంట్ ఇచ్చే కార్యక్రమం మాత్రం ఉంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ మాత్రం కాదు. మీకు ఇంకా డిఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ఈ ఆర్థిక మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో దానికి సంబంధించిన డాటా అంతైతే వాళ్ళ దగ్గర ఉంది. వారు ఈ కేబినెట్ మీటింగ్లా దానికి సంబంధించి చర్చ చేస్తారా లేకుంటే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి పంపిస్తారా అనేది మనకు సోమవారం లేదా మంగళవారం మనకు క్లియర్గా తెలుస్తుంది. మొత్తానికి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇటు ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి డిఎస్సి నోటిఫికేషన్ రెండు ఒకేసారి వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది మనకు. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. Thank you, thank you so much.